అసెంబ్లీలో హరీష్ రావు వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగులకు పనిభారం పెరిగినా డబుల్ పేమెంట్ ఇస్తున్నామని, ఆర్టీసీని నష్టాల నుంచి లాభాల బాట పట్టిస్తున్నామని, గతంలో రిటైర్డ్ ఈడీని ఎండీగా పెట్టి సంస్థను నడిపించిన చరిత్ర బీఆర్ఎస్ దని ఎద్దేవా చేశారు. ఆర్టీసీ ఆస్తులను మీ నాయకులకు అప్పనంగా అప్పగించారని ఆయన ఆరోపించారు. ఆర్టీసీకి ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద రెండు వేల కోట్లు చెల్లించామని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు ఇచ్చిన అధ్యక్ష, ఇప్పటికే ఇప్పటికే డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ మహిళల పేరు మీద వచ్చినటువంటి సొమ్ములు ఇరవై రెండు లక్ష రెండు వేల రూపాయల రెండు వేల రూపాయల రెండు వేల కోట్లను ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి ఇచ్చినాం. ఆర్టీసీ ఇంకొక మాట చెప్తా ఉన్నారు.
అసెంబ్లీలో కేటీఆర్ మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో పంజాబ్ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని వాళ్ళ ఎంపీలు రోడ్డెక్కారని, మరి మన కాంగ్రెస్ ఎంపీలు ఇక్కడ కొట్లాడకుండా ఇక్కడ అసెంబ్లీలో చర్చ పెట్టారని విమర్శించారు. ఖచ్చితంగా మన రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంపై కేంద్రంతో కొట్లాడడానికి తాము సహకరిస్తామని కేటీఆర్ తెలిపారు.
అధ్యక్ష, ఒకటి మాత్రం వాస్తవం, మీరు చాలా గొప్పగా చెప్పినారు, యూనియన్ బడ్జెట్ మీద రాష్ట్ర ప్రభుత్వం చర్చ. ఎక్కడ జరగాలి సార్ చర్చ? ఇది కేంద్ర ప్రభుత్వంలో, కేంద్రంలో, పార్లమెంట్లో అక్కడ కాంగ్రెస్ ఎంపీలు గొంతిప్పాలి, కొట్లాడాలి. ఇవాళ లోక్సభలో లేరు, మాకు లేరు ఎంపీలు, వాళ్ళకున్నారు. నిన్న పంజాబ్ ఎంపీలేమో రోడ్డు ఎక్కింది సార్. అక్కడ కేంద్రంలో బడ్జెట్ పెట్టంగానే అన్యాయం జరగంగానే పంజాబ్ ఎంపీలు రోడ్డెక్కి కొట్లాడింది. ఇవాళ మీరు ఇక్కడ ఎందుకు పెట్టినో మాకు తెలియదా? అక్కడ ఒక్క పైసా రాలేదు కాబట్టి, ఇరవై ఒక్క ట్రిప్పులు వేస్ట్ అయినాయి కాబట్టి, విమానం ఖర్చులు వేస్ట్ అయినాయి కాబట్టి ముఖం చెల్లక ప్రజల్లో ఏం సమాధానం చెప్పుకోవాలో తెలవ కొడతా ఉన్నా. మీరు ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకొని పోదామంటే మన రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం విషయంలో మేము తప్పకుండా మీకు అండగా నిలబడతాం, మేము మీతో కలిసి వస్తాం. మీరు గతంలో రాలేదు, మీరు పార్లమెంట్లో ఆనాడు తెలంగాణకు అనుకూలంగా మాట్లాడలేదు. ఇక్కడ రాజ్భవన్ అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు ఆ వాళ్ళకండగా నిలబడ్డారు తప్ప తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు అండగా మీరు పని చేయలేదు. కానీ మేము అట్లా చెయ్యం. వందకు వంద శాతం తప్పకుండా తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావిధిగా మేము నిలబడతాం. భవిష్యత్తులో కూడా నాలుగు కోట్ల ప్రజల తరపునే కొట్లాడతామని చెప్పి మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.